హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖుషి అతని వైపు ఒకసారి చూసి సరిగ్గా నించొని పడకుండా పట్టుకున్నందుకు thanks sir అని చెప్పి ముందుకు అడుగు వేయబోతుండగా తన్ని ఎత్తుకున్నాడు. సామ్రాట్ చేసిన పనికి షాక్ అయింది తను. సార్ ఏం చేస్తున్నారు, దించండి నేను వెళ్ళగలను అంటున్నా తన్ని సీరియస్గా చూడడంతో భయంతో సైలెంట్ అయింది. తన్ని అలాగే ఎత్తుకొని వెళ్ళి కారులో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు. ఖుషి ఆలోచిస్తూనే అతని వైపు చూసింది. సామ్రాట్ సీరియస్గా ఉండటం చూసి ఏం అడిగితే ఏమంటాడో అని భయపడి మౌనంగానే కూర్చుంది. హాస్పిటల్ రావడంతో కారు ఆపి దిగు అని చెప్పి కారు దిగుతాడు. హాస్పిటల్కి ఎదురుగా ఆ హాస్పిటల్కి ఎందుకు సార్, పర్లేదు, నేను ఇంటికి వెళ్ళాక నేను ఆయింట్మెంట్ రాసుకుంటాను. సామ్రాట్ అలాగే సీరియస్గా చూడడంతో గప్చుప్గా కారు దిగింది. అతను ముందుకు వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి తనని ఎత్తుకొని లోపలికి వెళ్ళాడు. సార్ కిందికి దింపండి, ఇది హాస్పిటల్, అందరూ మనల్నే చూస్తున్నారు. సామ్రాట్ ఆ మాటలు పట్టించుకోలేదు. డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుని లోపలికి వెళ్ళాడు తనతో కలిసి. ఏమైంది? కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి డాక్టర్ అని పాదాలను చూపించింది. ఎందుకు కాళ్ళు అంతలా వాచాయి? ఆఫీస్లో జరిగింది చెప్పలేక అది ఎక్కువసేపు నడిచాను అని అబద్ధం చెప్పింది. డాక్టర్ తన్ని టెస్ట్ చేసి ప్రాబ్లం ఏం లేదు, స్ట్రెస్ ఫీల్ అయ్యి పాదాలకి స్వెల్లింగ్ వచ్చింది, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, ఆయింట్మెంట్ రాస్తాను, ఇంటికి వెళ్ళాక వాడండి అని చెప్పి ఆయింట్మెంట్తో పాటు రెండు రెండు రకాల ట్యాబ్లెట్స్ రాసి పంపించింది. ట్యాబ్లెట్స్ తీసుకొని ఇంటికి బయలుదేరారు సామ్రాట్ ఖుషి. పోర్టికోలో కారు ఆపి తను దిగగానే ఖుషిని ఎత్తుకున్నాడు. ఇంట్లో ఎవరైనా చూస్తారు, దించు ముందు ప్లీజ్, మనల్ని ఇలా చూస్తే బాగోదు అని చెప్తున్నా వినకుండా అలాగే ఎత్తుకొని లోపలికి వెళ్ళాడు. ఇంట్లో ఎవరైనా చూస్తారేమో అనుకున్న ఖుషికి ఎవరూ కనిపించకపోయేసరికి కొంచెం రిలాక్స్ అయ్యింది. అయినా బావేంటి ఏదో బియ్యం బస్తా మోసినట్టు మోస్తున్నాడు అనుకుంది మనసులోనే. రూమ్లోకి తీసుకెళ్లి తన్ని కూర్చోబెట్టి వెళ్ళబోతుండగా ఒక్క నిమిషం అంది తను. ఆగాడు, కానీ తన వైపు చూడలేదు. Thanks. నీ thanks నాకేం అవసరం లేదు, నేను మానవత్వంతో చేశాను, నీ ప్లేస్లో ఒక కుక్కపిల్ల ఉన్నా ఇదే చేసేవాడిని అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నయం కుక్కపిల్లతో పోల్చాడు, పందిపిల్లతో పోల్చలేదనుకుని ఆయింట్మెంట్ పాదాలకి అప్లై చేసుకుని పడుకుంది తింగర్ది. పడుకుంది అన్న మాటే కానీ నిద్ర పట్టలేదు తనకి. సామ్రాట్ గురించి ఆలోచిస్తూనే గతంలోకి వెళ్ళింది. ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయి ఎంసెట్కి ప్రిపేర్ అవుతున్న సామ్రాట్కి ఎవరో ఏడుస్తున్నట్టు చాలా చిన్నగా వినిపిస్తుంటే దాన్ని పట్టించుకోకుండా చదువుకుంటున్నాడు. కానీ ఆ ఏడుపుకి కాన్సన్ట్రేషన్ పెట్టలేక చికాకుగా బుక్ మూసేసి తన రూమ్ పక్కనున్న రూమ్ దాటి ఇంకో రూమ్లో చూసేసరికి తల్లిదండ్రుల ఫోటోని చూస్తూ ఏడుస్తున్న ఖుషి కనిపించింది. ఆ ఏడుపుకి విసుగు పుడుతుంటే ఏయ్ అని అరిచాడు కోపంగా. ఆ అరుపుకి భయపడి సామ్రాట్ వైపు చూసింది సన్నగా వణుకుతూ. ఎందుకు ఏడుస్తున్నావు? ఖుషి ఏడుస్తూ భయపడుతుందే కానీ నోరు విప్పలేదు. నిన్నే అడిగేది. మా అమ్మ నాన్న గుర్తొచ్చారు అని వెక్కుతూ తడబడుతూ చెప్పింది. అలా అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కానీ ఎందుకు ఏడుస్తున్నావు? వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాలి? నీకు అడ్రస్ తెలీదా? తెలుసు అన్నట్టు తలూపింది. మరి ఆ దేవుడు వాళ్ళని తీసుకెళ్ళిన తీసుకెళ్ళినట్టు నన్ను కూడా తీసుకెళ్ళాలి కదా అంది ఏడుస్తూనే. అంటే నీ పేరెంట్స్ అన్నాడు ఆశ్చర్యంగా. లేరు అంటూ మొహాన్ని చేతుల్లో దాచుకుని ఏడ్చింది. సామ్రాట్కి మేనత్త ఉంది. తనకి ఒక కూతురు ఉందని తెలుసు కానీ ఖుషి గురించి పెద్దగా తెలియదు అప్పటికి. అతను ఎవరితోనూ త్వరగా కలవడు కూడా. అందుకే ఖుషి పేరెంట్స్ గురించి కూడా తెలియదు. అత్తయ్య మామయ్య చనిపోవడం ఏంటి? ఎప్పుడు జరిగింది? ఈ విషయం డాడ్ నాకు చెప్పలేదనుకుని ఖుషి ఏడవడం చూసి బాధగా అనిపించి దగ్గరకు వెళ్ళి తల మీద చేయి వేశాడు. ఒక్కసారి తలెత్తి చూసిన తనకి సామ్రాట్ దగ్గరగా ఉండటం చూసి భయపడింది. తన భయానికి కారణం అతను ఇంతకు ముందు అరవడమే అని గుర్తొచ్చి నేను ఏమనను కానీ భయపడకు అని తన చేయి పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టాడు. నీ పేరేంటి? కుషిత అంది కొంచెం రిలాక్స్గా. Nice name. చూడు, అమ్మా నాన్నలు పోయినంత మాత్రాన మనం కూడా పోవాలని అనుకోకూడదు, అది తప్పు. ఇంకోసారి అలా అనకు సరేనా అంటూ తన కన్నీళ్లను తుడిచాడు. అలాగే అన్నట్టు తలూపి మీ మీ పేరు కదా సామ్రాట్ బాబా అంది అమాయకంగా. బాబా అని చిన్నగా నవ్వుకొని అవును నేనే. నా గురించి నీకెలా తెలుసు? అమ్మ ఎప్పుడూ మామయ్య గురించి మీ గురించి చెప్తూనే ఉంటుంది. ఒకసారి మీది ఫోటో చూశాను, అలా తెలుసు. ఇంతకీ ఏమైనా తిన్నావా అని అడిగాడు గోడకి ఉన్న గడియారాన్ని చూస్తూ. తిన్నాను అన్నట్లు తలూపింది. నిజం చెప్పు అని సీరియస్గా అడిగాడు. భయంగా లేదన్నట్టు తలూపింది. నేను తీసుకొస్తాను, గప్చుప్గా తినాలి అని చెప్పి కిందకి వెళ్ళి ప్లేట్లో ఫుడ్ పెట్టుకొచ్చి ఈ తినమని తన చేతుల్లో పెట్టా ప్లేట్ పెట్టాడు. తలూపిందే కానీ చేయి మాత్రం ప్లేట్లోకి వెళ్ళలేదు. అది చూసి సామ్రాట్ ప్లేట్ తీసుకొని అన్నం కలుపుతూ, ఖుషి నీకు ఒక విషయం చెప్పనా? అత్తయ్య మామయ్య చనిపోయిన పైనుండి మొత్తం చూస్తారు. నువ్వు ఇలా తినకపోతే అయ్యో నా కూతురు తినలేదు, వాళ్ళు బాధపడతారు. వాళ్ళు బాధపడటం నీకు ఇష్టమా అన్నాడు నోటి దగ్గర ముద్ద పెట్టి. నిజంగా వాళ్ళు బాధపడతారా బావా అంది అమాయకంగా. బాధపడతారా ఏంటి, ఏడుస్తారు కూడా. వాళ్ళని ఏడిపించటం నీకు ఇష్టమా చెప్పు? లేదు. మరి టైంకి కడుపు నిండా తినాలి సరేనా? సరే అన్నట్టు తలూపి నోరు తెరిచింది. తనకి తినిపిస్తూ ఏం చదువుతున్నావు అని అడిగాడు. ఇప్పుడు నైన్త్ క్లాస్కి వెళ్తున్నాను వెళ్తాను. అదేంటి అనుకోకండి అంది.
అది సమ్మర్ ఖుషి ఎయిత్ కంప్లీట్ చేసింది. తనకి మొత్తం తినిపించేసి హ్యాండ్ వాష్ చేసుకుని అమ్మా నాన్నల గురించి బాధపడకు సరేనా, కొద్దిసేపు పడుకో అని చెప్పడంతో బుద్ధిగా తలూపింది. మామ్ డాడ్ సుహాస్ ఇంకా రాలేదు, నీకేమైనా అవసరమైతే మధ్యలో రూమ్ దాటక నా రూమ్ వస్తుంది, అక్కడికి వచ్చి అడుగు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఖుషి బుద్ధిగా బెడ్ మీద చేరింది. డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగిన తనకి అతనికి సుదర్శన్ గారు కనిపించడంతో డాడ్ మీరెప్పుడొచ్చారు అని అడిగాడు అయోమయంగా. నువ్వు ఖుషిని నువ్వు ఖుషికి తినిపి తినిపిస్తున్నప్పుడే వచ్చాను అని చెప్పి చాలా thanks రా, ఇంటికి తీసుకొచ్చినప్పటి నుండి నేను మీ అమ్మ ఎంత సముదాయించినా తినిపించినా రెండే ముద్దలు తిని పక్కకి పెట్టేసింది. కంటి నిండా నిద్రపోతుందో లేదో కూడా తెలియదు నాకు. కానీ ఇప్పుడు నువ్వు తనకి కడుపు నిండా తినిపించావు అన్నారు కంటతడితో. డాడ్ ఏంటి మీరు నాకు నాకు thanks చెప్పడం ఏంటి, ప్లీజ్ అలా అనకండి, నాకు ఏదోలా ఉంది.